హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, నేనైతే మీ ముందుకు కొత్త ప్లేస్తో వచ్చేసాను. కొత్త ప్లేస్ అంటే అందరికీ తెలిసిన ప్లేసే, కాకపోతే కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఈ అయితే ఇది వచ్చేసి ప్లేస్ అయితే గోల్కొండ కోట. చూడండి, గ్రీన్ కలర్ చెట్లు ఎంత బాగున్నాయి, పచ్చని వాతావరణం. ఇక్కడ చాలా సినిమాలు తీసినారు ఫ్రెండ్స్, షూటింగ్ అయితే తీ తీశారు, మీకు అందరికి తెలిసిన విషయమే. ఇక్కడ మన బోనాలు కూడా ఇక్కడ జరుగుతాయి కదా ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ బోనాలు ఇక్కడనే జరుగుతాయి కదా బోనాల పండగకి. ఇక్కడ జరిగిన తర్వాతనే ఇంకా ఎక్కడైనా జరుపుతా జరుపుతారు. చూడండి ఫ్రెండ్స్, రాజుల కాలం నాటి గోల్కొండ కోట. ఇది వచ్చేసి బోర్డు అండి, గోల్కొండ కోట అని. చూడండి ఫ్రెండ్స్, మన జాతీయ జెండా. ఇప్పుడైతే జనాలు తక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, ఒక అతనైతే ఇక్కడ బోర్డు దగ్గర వీడియో ఫోటో తీసుకుంటున్నాడు, వీడియో అండ్ ఫోటో. ఇంగో ఇక్కడైతే మా మరిది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో గోల్కొండ కోట, ఎంత నిశ్శబ్దంగా ఉందో. కానీ జనాలు ఉన్నప్పుడైతే బోనాల పండుగ అయితే అప్పుడు రష్ ఉంటుంది, అంటే చాలా రష్ ఉంటుంది ఫ్రెండ్స్. మన చే కాళ్ళు పెట్టి కాళ్ళు తీయనీకి రాదు, అంతగానం రష్ ఉంటుంది. ఇప్పుడైతే గోల్కొండ కోట ఎంత సైలెంట్గా ఉందో అలా కొన్ని కొన్నిసార్లు మన మనసును కూడా అలా ప్రశాంతంగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని బంధాల వల్ల మన మనసు చాలా బాధపడుతుంది. అందుకని మనము కొన్నిటికి దూరంగా ఉండి ఈ గోల్కొండ కోట ఎలా అయితే సైలెంట్గా ఉందో ఇప్పుడు జనాలు లేకుండా అలా మన మనసును కూడా సైలెంట్గా ఉంచితే మన మనసుకి చాలా ప్రశాంతంగానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అన్ని రాళ్ళతోటి ఎలా కట్టిరో, ఎంత బాగుందో, పక్షులు ఎలా ఎగురుతున్నాయో, ఎంత ప్లేస్ ఎంత సూపర్గా ఉంది. నిశ్శబ్దంగా జనాలు తక్కువగా ఉన్నారు, చాలా అంటే చాలా తక్కువగా ఉన్నారు. చూడండి పైన అయితే వీడియోస్ సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఇదిగో చూడండి ఇక్కడ లోపల గుహ చూడండి ఎలా ఉందో. ఒక్కరు ఉంటే మాత్రం చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా దెబ్బకే వాళ్ళు డబేయమంటారు. చూడండి ఎంత నిశ్శబ్దంగా ఒక్కరు ఎలా ఉన్నారో. ఒక్కరు పోతే మాత్రం ఇంకా చూడు వామ్మో అని దెబ్బకి వికెట్ కొడతారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమందే ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు అన్నట్టుగా ఉన్నారు. అసలు ఇన్ని రాళ్ళతోటి ఎలా కట్టొచ్చు ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. అప్పుడు వెనకటలా కొన్ని శతాబ్దాలు, కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం కట్టినది కావచ్చు నాకు తెలిసి.
చూడండి ఇన్ని రాళ్ళు, అసలు మళ్ళీ పెయింటింగ్ కూడా ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో. అక్కడక్కడ కొంచెం పాకురు అయితే పట్టింది, బండపాకురు లాగా. చూడండి ఒక అతను అయితే వెళ్తున్నాడు. చూడండి గుహ ఎలా ఉన్నదో. నాకు చెప్తుంటేనే నాకైతే భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఒక్కరు లోపల తిరిగితే ఎలా ఉంటుంది చూడండి. ఆయన అయితే ధైర్యంగా పోతుండు, గుండె చేతిలో పట్టుకొని పోతుండొచ్చు నాకు తెలిసి అయితే. చూడండి ఫ్రెండ్స్, నాకు మాట్లాడుతుంటే నేను మాటలు రావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. అలాగే వెళ్ళని వాళ్ళు ఉంటే కూడా వెళ్ళి రండి ఫ్రెండ్స్, ఓకేనా. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. అలాగే వెళ్ళి రమ్మంటే ఒక్కరు వెళ్ళేరు ఫ్రెండ్స్, ఓకేనా. మీ ఫ్రెండ్స్ సర్కిల్నా రిలేషన్ సర్కిల్నా వెళ్ళండి, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్ బాయ్, సూపర్గా ఉంటుంది ప్లేస్, ఓకేనా.